ఏం పని చేస్తావు?
వ్యవసాయం
వ్యవసాయం చేస్తావా? ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
ఐదున్నర.
ఐదున్నర ఎకరాలు ఉందా? వచ్చిందా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతు బంధు ఎన్నిసార్లు పడ్డది?
ఈయన వచ్చేకాడికి అయితే మొత్తం పలే
అంతేనా?
పలే.
ఈయన అంటే ఎవరు?
Revanth Reddy
Revanth Reddy sir వచ్చినప్పుడు ఒకసారి కూడా వాళ్ళే.
పలే.
ఓకే. ఎట్లుంది Revanth Reddy సార్ పనితీరు? ఎట్లుంది కాంగ్రెస్ గవర్నమెంట్ పనితీరు?
ఇక పనితీరు అంటే మీరు చెప్పండి, మేమేం చేస్తాం సారు? చేసేది కొందరు బొగుడతారు, కొందరు తిడతారు, దానికి ఎట్లా అని చెప్పాలి?
ఓకే.
మరి తిట్టాలనా బొగుడాలనా? ఆలోచన ఎట్లా చెప్పాలి?
అంటే రైతులు పొగుడుతున్నారా రైతు బంధు ఇచ్చినందుకు?
ఇచ్చిన బొగుడతారు, ఇయ్యడం ఆలి మునబోయ్ అంటారు. మరి ఏం చేస్తాం దానికి?
అంటే పోయిన గవర్నమెంట్ ఎట్లుండే? పోయినసారి రైతు బంధు పోయిన
ఆయన ఆయన అందరికి ఇచ్చిండు, వ్యవస్థ లేకైతే సరే ఇచ్చేకాడికి మాత్రం అందరికి ఇచ్చిండు.
ఇప్పుడు Revanth Reddy కూడా మంచి పనులు చేస్తా ఉన్నాడటగా, తులం బంగారం ఇస్తానట, మీ రైతులకు బోనస్ ఇస్తానట.
మరి ఏ బోనస్ రాలే మాకు, ఏ బోనస్ రాలే రాలే.
ఏ బోనస్ రాలేదా? తులం బంగారం కూడా రాలే.
బంగారం ఎక్కడ పాడైంది? బంగారం లేదు, మందు లేదు, మహేణం లేదు, లేదు. ఆహా.
ఈ రైతు బంధు రానప్పుడు ఎట్లుండే పరిస్థితి మీది?
ఇక రైతు బంధువు రానప్పుడు నీ దగ్గర నీ దగ్గర ఓ పది పదివేలు అప్పు తెచ్చుకున్నాం, అట్ట అట్ట ఇలా తీసుకున్నాం. ఇక రైతు బంధు ఎప్పుడు వచ్చింది సరే మనగా పెట్టినాం పెట్టుబడి. పెట్టుబడి ఏమనగా పెడితే కొందరికి వచ్చింది, కొందరికి పోయింది. దానికి ఎక్కడికి ఆలోచన? పని వాళ్ళకి పనినాయి, పోయిన వాళ్ళు పోయినాయి. కానీ సంవత్సరానికి రెండు సార్లు మాత్రం పక్కా వేసిండు ఆయన. ఆ ఐదు వేలు
ఎకరానికి
ఎకరానికి ఐదు వేల చొప్పున ఆయన వేసిండు. ఓహో పదిహేను వేలు ఇస్తాయి అన్నాడు. పదిహేను పోయినాయి, పాస్కడ వేసే ఐదు వేలు కూడా గతి లేదు ఇరువారకు కూడా
అంతే. మరి ఇచ్చినాము చేస్తున్నాము అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు కదా.
అని చెప్తాడుగా. కొందరు పొగుడతారు, కొందరు తిడతారు అని.
అంతేనా?
అంతే మరిగా ఇచ్చిన వాళ్ళు పొగుడతారు, రాని వాళ్ళు తిడతారు, అంతా అంతే. ఇక మా రైతు దగ్గర ఉన్న భాగవతం అంతా అంతే ఉంటుంది.
మళ్ళీ ఒక్కొక్కసారి నన్ను గెలిపియండి అంటుండు, ఇంకొకసారి గెలిపియండి అంటుండు
సరే గెలిపిస్తాం, గెలిపిస్తాం పక్కా.
Revanth Reddy సార్ని. అంటే
ఉన్న భూములన్నీ కుదబెట్టి ఆయన మామూలు పుచ్చగల లెక్క చేస్తాడు, అది అటు ఇటు.
అంటే ఇప్పుడు నువ్వు రైతు కదా, ఇప్పుడు నీ మనసులో ఎవరు రావాలని ఉంది?
రైతునే
అంటే రైతుల పట్ల ఆలోచించిన నాయకుడు పలాని మనిషి వస్తే మాకు మేలు జరుగుతుంది అన్నట్టుగా ఏ నాయకుడు వస్తే మంచిగా ఉంటుంది?
KCR వస్తే నయం ఉంటుంది, KCR వస్తే నయం ఉంటుంది మాకు.
అంతేనా?
అవు ఎందుకనా ఆయన వేసిండు కదా, ఈయన ఎందుకని ఎత్తలేడు మరి?
అంటే ఎందుకని?
ఇక్కడికి మూడో ఇరుసా పోయింది, మరి ఇప్పుడు ఎత్తా అంటాడు. ఏసుడా శూన్యం ఆరో నెలలో తప్పకుండా ఎత్తా అన్నాడు.
మరి ఇరువరకు రెండు సార్లు పోయింది, ఇది మూడోసారి వచ్చింది.
ఓకే.
మరి ఏస్తాడో ఆయన చేతులు తులుపుతాడు.
ఇప్పుడు ఆరు గ్యారంటీలు నీకు ఏమేమి గ్యారంటీలు వచ్చినాయి?
మాకే గ్యారంటీ రాలే, ఏమి రాలే, ఇంకా రాలే, కాలే.
ఏమి రాలేదు. రైతు బంధు రాలే, రుణమాఫీ కాలే,
అప్పుడు ఏమన్నాడు, ఇరవై తొమ్మిది తారీఖు నాడు పక్కా తీసుకొని నేను పక్కా దానికే సంతకం పెడతా మొట్టమొదటి ఎక్కంగానే.
ఉరికి ఉరికి తెచ్చుకోండి.
ఉరుకురిగా బెంకల బండి ఉరుకుర్రి రక ఉరుకుమంటే నాకు కొందరు ఉరికిరి, నాకు ఉండే ఆరు వరకే ఉండే, నేను అలా పోవాలి నేను పోలే. అంటే నేను పోలేదంటే ఆరు వరకు ఉందా నాకు రెండున్నర లక్షలు ఉన్నది ఆడ. అయితే ఇక ఈ మాపు అవుతుంది మాపు అవుతుంది అంటే ఈడి ఆడిని ఆడిని ఎదుర్కపోయి లక్ష అదండి అరవై ఎనిమిది వేలు కట్టినా. అరవై వేలు కట్టాక రాదా నీకు అంటారు. అది వచ్చినా లెక్క కానీ ఇప్పుడైతే నువ్వు తీరమర చెయ్యి అని బ్యాంకు వాళ్ళు.
ఇప్పుడు నీ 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 అనుభవంతో చెప్పు, ఒకవేళ కొట్లాడి తెలంగాణ రాష్ట్రం తేకపోయి ఉంటే కేసీఆర్, అంటే చాలామంది ఉద్యమకారులు కొట్లాడి తెలంగాణ సాధించుకున్నారు కదా, ఒకవేళ ఈ రాష్ట్రం రాకపోయి ఉంటే ఎట్లుండే పరిస్థితి?
ఇక పరిస్థితి మా మా అంతలో మేము పండించుకుంటే పండించుకోవాలి, ఊకుంటూ ఊకోవాలి గంతి.
అంటే ఇప్పట్లేక వండించుకుంటాను అంటున్నా నేను.
ఇప్పుడు లెక్క అంటే కొద్దిగా పెట్టుబడి తక్కువ, పంట తక్కువ. ఆయన ఆయన ఇచ్చుడు ఏ మా రైతు బంధు వస్తుంది కదా అని ఇంకో బత్త తెచ్చి ఎక్కువ పోసినాము అంతగా అంతే తప్ప ఏమి లేదు.
తెలంగాణ రాకపోతేనే అంటే ఇప్పుడు
రాకముందు గదే చెప్తున్నాడు కదా, అప్పుడు తక్కువ ఉండే.
కరెంట్ ఎన్ని గంటలు ఉండే అప్పుడు?
అదే ఇప్పుడు తెలంగాణ ఏమంటే వచ్చిందో పక్క ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తానంటే ఇచ్చిండు.
అప్పుడు ఎన్ని గంటలు? ఏడు గంటలు ఉండేదా?
ఓ తెలంగాణ నాలుగు గంటలు పొద్దాక మూడు గంటలు.
అంటే బాయిల దగ్గర వండుకునేది మీరు.
మరి వచ్చినప్పుడు పెట్టుకోవాలి కదా. కొందరు ఆటోమేటిక్ ఫిట్ చేసుకున్నారు, కొందరు ఏ నీ వచ్చినప్పుడు పోతే పెట్టుకుంటే అని తెలంగాణకు వచ్చి పెట్టుకునేది.
అంటే కేసీఆర్ వచ్చిన తర్వాత మీరు కళ్ళు తెరుచుకున్నారు.
ఇక కథ ఆటోమేటిక్ వేసినామంటే ఒత్తే పోసింది, ఊకుంటూ ఊకున్నది.
ఓకే.
కొంతవరకు వచ్చింది లెక్క అది.